Good morning friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఫైరసీ కింగ్ పేదల హీరో, సినీ వరల్డ్కి విలన్, సినీ రంగానికి మాత్రము విలన్ అట, పేదలకు మాత్రం హీరో ఫైరసీ కింగ్. మొత్తానికి కోట్లాది మందికి ఉచితంగా సినిమా సినిమాలు చూసే అవకాశం కల్పించిన ఇమ్మడి రవికి నెటిజన్ల నుంచి భారీ మద్దతు లభిస్తుంది. వాస్తవానికి చాలామందికి ఫ్రీగా సినిమాలు చూసిండ్లు, అందుకే పేదల హీరో అని నెటిజన్లు కోరుకుంటున్నారు. అంటే ఎక్కువ మందికి లాభం జరిగి తక్కువ మందికి నష్టం చేసిండు. తక్కువ మందికి నష్టం చేసింది ఎవరికి? నిర్మాతలకు, సినీ రంగంలో ఉన్న పెద్దలకు. మరి ఇతడు ఎంత టాలెంట్ పర్సన్ అంటే ఎస్బీఐలోకి ఐబొమ్మ, ప్రభుత్వ రంగంలోని అతిపెద్ద బ్యాంకింగ్ వ్యవస్థకే కన్నం. పైరసీ సైట్లో బ్యాంకు షాక్. ఒక్కో హార్డ్ డిస్క్లో నాలుగు వేల సినిమాలు, ఏ సినిమా ఓపెన్ చేసినా కొత్త. ఆ దిశగా సైబర్ క్రైమ్ పోలీసుల యాక్షన్ సురు. నిందితుడు రవిపై మరో మూడు సెక్షన్లు, రెండో రోజు కస్టడీ విచారణ పూర్తి. మొత్తానికి నిన్న ఎందుకు హీరో అవుతున్నాడు అంటే, ఇప్పుడు సినిమా వెళ్ళాలంటే ఒక కుటుంబంతో పోతే ఒక ఐదు వేల రూపాయలు మినిమం, ఐదు నుంచి పదివేలు ఖర్చు సిటీలలో అయితే, ఐమాక్స్లో పోతే. ఎందుకంటే అక్కడ అమ్మే వస్తువులపై చారానా ఉంటే రెండు రూపాయలకు అమ్ముతారు, అంటే దాదాపు ఒక పది వంతులు వ్యయం పెడతారు. ఒక పాకెట్ ఐదు రూపాయలు, బయట మనం పది రూపాయలు కొనే వస్తువు రెండు వందలు కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఎందుకు అది కదా, కానీ దాని మీద అనేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఆ రకంగా ఉచితంగా సినిమాలు చూసిన వాళ్ళంతా, పైరసీ సినిమాలు చూసిన వాళ్ళంతా ఇప్పుడు ఈ రవిని ఫైరాసి కింగ్, పేదల హీరో అని చెప్తున్నారు. మరి వాస్తవానికి ప్రభుత్వము ఏం చేయాలి? సరే, ఈ పైరసీ వలన వీళ్ళకు నష్టం జరుగుతున్నది, కానీ ఈ సినీ రంగంలో కూడా వాళ్లకు చెప్పాలి. ఎందుకంటే ఈ రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచుకోమైంది. ఒక్కొక్క సినిమాకు రెండు మూడు రోజులు, టూ త్రీ డేస్ పెంచే అవకాశం కల్పిస్తూ స్పెషల్ జీవోలు ఇస్తారు. మరి అది తప్పు కదా. పబ్లిక్ పబ్లిక్ తక్కువ వ్యయంతో సినిమా చూసేటట్టు ఉండాలి. అదేవిధంగా ఈ సినీ రంగానికి సంబంధించిన స్టూడియోలు ఉన్నాయి. స్టూడియోలు మొత్తము ప్రభుత్వ రంగం సంబంధించిన భూములు అప్పుడు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మద్రాసు నుంచి సినీ పరిశ్రమ ఇక్కడ షిఫ్ట్ చేయడం కోసము వారికి ఉచితంగా భూములు ఇవ్వడం జరిగింది. మరి ఎవరైనా ఏదన్నా సినిమాలు కనీసంగా ఉచితంగా ఒక సినిమా అన్నా చూపెడుతున్నారా? మరి వీళ్ళు తీసే సినిమాలు కూడా సమాజానికి ఉపయోగపడేటట్టు ఉండాలి. విద్యార్థులకు కానీ కొంత నాలెడ్జ్ వచ్చేటట్టు ఉండాలి.